రెండు తీస్తున్నాను.
అప్పుడే స్టార్ట్ చేద్దాం అనుకుంటా నువ్వా? ఇక మొదలెడదామా?
మొదలెడదామని.
ఏ కాయ కాసింది అసలు
రుద్ర రుద్రతాండవం ఎత్తింది పో. ఏంది రుద్ర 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 అంటే ఈ ప్రకారం కాపు కాస్తే సెట్ ఏమైపోవాలా, ఏం కథ?
భయంకరంగా కాసింది. రుద్ర రుద్రతాండవం ఉన్నట్టుంది.
రైతు రైతు సంతోషపడతాడు ఎప్పుడప్పు అంటే ఇట్లా కాపు కాసినప్పుడు రేటు ఉంటే రైతు సంతోషంగా ఉంటాడప్ప. రిజల్ట్ బాగుందిలే బ్రహ్మాండంగా.
లేదా ఎవిడెన్స్
ఏం అవసరం లేదు ఇంకా.
కనకధార రుద్ర రుద్ర తాండవమే.
ఊరు ఇచ్చినదే నువ్వా?
రుద్ర సీడ్స్. ఇప్పుడు ఈ వెరైటీ నాకు నచ్చింది. ఇప్పుడు ఏడెనిమిది వెరైటీలు అయినాను.
ఈ
ఈ టాప్ లో కనకధార సీడ్స్ వల్ల మాకు ఇచ్చిన ఇత్తనం బాగుంది. బ్రాండ్ పేరు వద్దులే.
మరి
సై ఇది లాస్ట్ వరకు ఒకటే సైజ్ వస్తుంది.
సూపర్ ఉంది.
కటింగ్ పడుతుంది.
టెన్ డేస్ పట్టచ్చునా?
ఇది అనుకోలేను. ఇక ఈ పైన అంతా సెట్ అవుతాను కదా, సెట్ అయితే ఇది ఇది.
రుద్ర శ్రీరామనల్లి, తుమ్కూరు డిస్టిక్. రైతు నేమ్ వచ్చేసి
మనోజ్ మనోజ్
మీరు విజిట్ చేయాలంటే ఇక్కడికి రావచ్చు. కనకధార సీడు రుద్ర, రుద్రాకి రుద్రతాండవం ఉంది.
అఖండ తాండవం. అబుద్దు పట్టింది అమ్మ కట్ట పట్టింది చూడు. ఆరు ఉంటే ఆరు పట్టింది, ఐదు ఉంటే ఐదు. పువ్వే డ్రాప్ లేదు.
స్వీట్స్ మిక్స్ అయింది.
ప్రతి వెరైటీలోనూ సీడ్ కాయ కంపల్సరీ వస్తుంది, అది కామన్.
ఏడన్నా ఒకటి కనపడుతుంది సీడ్కాయ. నూరు చెట్లలో ఐదు చెట్లు కనపడతాయి మామూలుగా. ఐదు కనపడచ్చు, పది కూడా కనపడచ్చు. సీడ్స్కి సంబంధం లేదు, సీడ్ నుంచినే విత్తనాలు తీస్తారు కాబట్టి ఇవే.
అది రావాల్సిందే తప్పదు.
అది క్రాస్ చేయడు కదా, దీని నుంచే క్రాస్ అయ్యేది నాటు.
నాకు వెయిట్ బాగా వెళ్ళదు.
పీక్తాడా పీక్తాడా అదేనా పీకేదా?
అయిపోయింది ఆవిడ లాస్ట్. ఇది ఎంత గడుతుందని సాహా ఉన్నట్లే ఉంది.
సాహో.
ఇదే కలర్, గోల్డెన్ కలర్ అంటే ఇదే.
ఆహో అన్నంగా పచ్చాలు పచ్చాలు వస్తుందినా. ఇది పచ్చాలు గిచ్చాలు ఏం లేదు చూడు.
షేప్ సూపర్గా ఉంది. బెండదా?
ఇదే.
అంతేనా? లేదు.
వీడియో ఎత్తుమావా? ఇవాళ ఫోటోలు కొడతాను నువ్వు.
వీడియో ఎత్తినా కానీ
కంటిన్యూ ఫోటోలు
వీడియో కూడా సరిపోతుంది ఎత్తిన.
కంటిన్యూ ఫోటోలు కొట్టి.
ఆయన నిలబడుకుందిరా అండి, చిన్న వీడియో చేస్తాడు.
పైన కూడా చూడకు, పువ్వు కూడా డ్రాప్ కాదు, అన్ని అట్లే సెట్ అవుతాను ఎన్ని ఉంటాయి.
నా రైట్ మెయింటెనెన్స్ కూడా ఉండాలి.
బాగుంది మొన్న కనకధార చూపించిన చక్కగా బాగుంది.
ఎంత మందం ఉంది.
కనకధార సీడ్స్ రుద్ర
బ్రహ్మాండంగా ఉంది రుద్ర.
వెరైటీ చూడండి ఫ్రెండ్స్. ఈ మనోజ్ అన్నని వీరాంపల్లి ఇద్ద ఎన్న రైతు.
ఆయన తీసుకోండి ఫస్ట్, మా పెద్ద తీసుకో. ఎక్కడ పెట్టి వీడియో ఆయనకల్లా.
ఆయన.